చేసే పెరుగు దధోజనం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లలు పెద్దవాళ్ళు పెరుగుతో ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పెరుగుతో చేసే ఈ దధోజనం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మొదటిగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోకి మూడు ఎండుమిరపకాయలు చీల్చుకొని వేసుకోండి. తరువాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. తరువాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసుకొని తరువాత హాఫ్ టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. మరీ మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. మాడిపోతే దధోజనం పాడైపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన పోపును పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ఆల్రెడీ వండుకున్న అన్నంని బౌల్లో వేసుకోండి. తరువాత అన్నంకి సరిపడా పెరుగును యాడ్ చేసుకోండి. దధోజనం గట్టిగా అయిపోకుండా లూజ్గా ఉండేలాగా పెరుగును యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపును అన్నంలోకి వేసుకొని కొద్దిగా నిమ్మ గింజలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. అన్నీ మిక్స్ అయిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు దధోజనం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు పెరుగన్నమే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.